కలెక్టర్ గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మృత్యువుతో పోరాడుతున్న మూడేళ్ల బాలుడు వైద్యం చేయిస్తేనే బతికించే అవకాశం, ఆర్థిక సాయం అందించి ఆదుకోండి, తల్లిదండ్రుల వేడుకలు. సిరిసిల్ల పట్టణంలోని బీవై నగర్లో మనీష్ ప్రాణాపాయ స్థితిలో జాండీస్ కారణంగా మనీష్ కాలేయం పూర్తిగా దెబ్బతిని పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు పేర్కొన్నారు. మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లోని ఆసుపత్రి తరలించి కాలేయ మార్పిడి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరమని దీనికి దాదాపు ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుందని వైద్యులు పేర్కొన్నారు. మనీష్ తల్లి బీడీ కార్మికురాలు కాగా తండ్రి ప్రైవేట్ ఉద్యోగి. ఇప్పటికే నాలుగు లక్షలు అప్పు చేసి ఆసుపత్రి చెల్లించారు. మరో ఇరవై ఒక్క లక్షలు అవసరం కావడంతో మొత్తాన్ని భరించలేని నిస్సహాయ స్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. తమ బిడ్డ ప్రాణాలు నిలబెట్టు నిలబెట్టేందుకు దాతలు, ప్రభుత్వ అధికారులు, నాయకులు, స్వచ్ఛంద సంస్థలు సహకరించాలని ఒక వార్త వచ్చింది. మిత్రులారా, మనీష్ అసలు నిన్న నుంచి నేను చాలా వాట్సాప్ గ్రూప్లలో వస్తుంది, వివిధ పత్రికల్లో కూడా వచ్చింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వ బాధిసీనన్న ఈ కాంగ్రెస్ సిరిసిల్ల నియోజకవర్గ కేకే మహేందర్ రెడ్డి గారు, మీరు కూడా మనీష్ గారిని గురించి, ఈ అబ్బాయి ఇరవై ఒక్క లక్షలంటే వాడి లైఫ్ మొత్తం ఉన్నది అమ్ముకున్నా కూడా పేద కుటుంబాలు ఇరవై ఒక్క లక్ష వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి అవసరమైతే స్పెషల్ జీవో ఇప్పించి, ఎల్ఓసి ఇప్పించి కాలేయ మార్పిడికి మీరు తప్పకుండా ప్రభుత్వం సహకరించాలని Balagam TV ద్వారా కూడా కోరుకుంటున్నా.